Welcome to Stjnews. Singareni యాజమాన్యం mining graduate trainee, junior mining engineering trainee పోస్టుల భర్తీకి మార్చి మే నెలలో 2024న నోటిఫికేషన్ ఇచ్చింది. అర్హులైనటువంటి అభ్యర్థులు రెండింటికి కూడా దరఖాస్తు చేసుకుని పరీక్షలు రాశారు. ర్యాంకులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా కొనసాగింది. కానీ రెంటికి దరఖాస్తులు చేసుకున్నటువంటి అభ్యర్థులు సెలెక్ట్ అయితే బ్యాక్లాగ్ పోస్టులు మిగిలిపోయే అటువంటి పరిస్థితి ఉన్నది. MGT అనేది ఉన్నతమైన హోదా కనుక JMET రెండో ప్రాధాన్యత ఇచ్చి MGT వైపుకే మొగ్గు చూపేటువంటి అవకాశం ఉంది. కనుక సింగరేణి యాజమాన్యం JMET, MGT ద్వారా ఏర్పడేటువంటి పోస్టులను బ్యాక్లాగ్లో ఉంచకుండా క్వాలిఫై అయ్యి మెరిట్కు దగ్గరగా ఉన్న వారితో బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలని చెప్పి సింగరేణి కార్మిక సంఘాల జేఏసీ డిమాండ్ చేస్తున్నది. మిగిలిన బ్యాక్లాగ్ పోస్టులకు మళ్లీ నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళీ నిరుద్యోగ ఇంజనీరింగ్లకు ఆర్థిక భారం, మానసిక ఒత్తిడికి గురి అయ్యేటువంటి అవకాశం లేకుండా బ్యాక్లాగ్ ద్వారా భర్తీ చేయడం ద్వారా సింగరేణి యాజమాన్యానికి నిరుద్యోగ ఇంజనీరింగ్ యువతకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈరోజు కొత్తగూడెం హెడ్ ఆఫీస్లో స్ట్రక్చర్ సమావేశం జరుగుతున్నందున గుర్తింపు కార్మిక సంఘం, ఏఈటీసీ ప్రాతినిధ్య కార్మిక సంఘం, ఐఎన్టీయూసీలు దీనిపై చొరవ తీసుకొని సీఎంఎండితో డైరెక్టర్లతో చర్చలు జరిపి ఒత్తిడి తీసుకొచ్చి బ్యాక్లాగ్ పోస్టులు మిగలకుండా మెరిట్కు దగ్గరగా ఉన్న వారికి అవకాశం ఇస్తూ భర్తీ చేయాలని డిమాండ్ చేయాలని గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలను సింగరేణి కార్మిక సంఘాలు జేఏసీ డిమాండ్ చేస్తుంది. అవకాశం ఉన్న చోట మైనింగ్ డిప్లొమా చేసినటువంటి వారికి కూడా ఖాళీలను బట్టి ఇంటర్నల్ అవకాశం కల్పిస్తూ ఈ ఖాళీలను కూడా భర్తీ చేయాలని సింగరేణి కార్మిక సంఘాల జేఏసీ సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నది. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు రాష్ట్ర నాయకులు ఎండి చాంద్ పాషా, టీఎన్టీయూసీ రాష్ట్ర నాయకులు టి మణిరామ్ సింగ్, ఎడ్యుకేస్ రాష్ట్ర కన్వీనర్ ఏ మహేందర్, రాజేందర్, మనోహర్, రాజనర్సు తదితరులు పాల్గొన్నారు.
భర్తీ చేయడానికి కోసం సింగరేణిలో మరి వాళ్ళు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇది తూతూ మంత్రంగా చేసిండ్రు వాళ్ళు. నిజంగా మరి వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే మరి ఏ పోస్టులకు ఎంతమంది కావాలి అనేది అటువంటి ఆ రిక్రూట్మెంట్ చూసి వాళ్ళు దానికి భర్తీ చేయవలసిన అవసరం ఉన్నది. కానీ మరి దీంట్లో కూడా సింగరేణి యాజమాన్యం మరి వివక్ష చూపించింది. కాబట్టి C&MD గారికి మేము ఒకటే కోరుతా ఉన్నాం, మీరు ఇప్పటికైనా కానీ దీన్ని వివక్ష విడినాడి మరి ఇప్పుడు ఉన్నటువంటి ఈ బ్యాక్లాగ్ పోస్టులను కూడా దాంట్లో పోకుండా ఈ ఉన్నటువంటి పోస్టులను కూడా 139, మరి అదేవిధంగా జేఎంఈటీది కూడా 100 పోస్టులు అట్లా ఉన్నాయి కదా, అవన్నీ కూడా భర్తీ చేసి వెంటనే వాళ్ళ మీద యొక్క వాళ్ళను భర్తీ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అది కూడా 5,000 మంది మరి 100 పోస్టులకు 5,000 మంది JMET MGT వాళ్ళు కూడా అటెండ్ అయినరు. కాబట్టి ఇంకా వాళ్ళు నిరుద్యోగులు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు కూడా కలుగుతాయి. కాబట్టి వెంటనే యాజమాన్యం మా దాంట్లో ఉన్నటువంటి ఎవరైతే ఎగ్జామ్కు కండక్ట్ అయినో వాళ్ళ యొక్క మెరిట్ చూసి వాళ్ళని కూడా వాళ్ళ దాంట్లో భర్తీ చేయాలని చెప్పేసి మేము జేఎంటీ మన జేఏసీ తరఫు నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా సింగరేణిలో మరి 11వ వేజు మన 10వ వేజు బోర్డుకు సంబంధించినటువంటి విషయం ఉన్నది, అది గ్రాడ్యుటీది. మరి ఇప్పటి వరకు కూడా మరి సింగరేణిలో ఉన్నటువంటి అధికారులకు ఈ 10 లక్షల మీద సీలింగ్ తీసివేసి 20 లక్షల గ్రాడ్యుటీ ఈరోజు కట్టి ఇవ్వడం అనేది జరుగుతూ ఉన్నది. మరి కార్మికులకు ఎందుకు కట్టిస్తలేరని చెప్పి మేము ఈ జేఏసీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇప్పటికైనా కానీ ఈ గుర్తింపు కార్మిక సంఘం కానివ్వండి, ఇటు ప్రాతినిధ్య సంఘం కానివ్వండి, సింగరేణిలో ఇప్పటికి వాళ్ళు ఫెయిల్యూర్ అయినారు. కాకపోతే పేరుకు మాత్రమే మేము జాతీయ సంఘాలం అని చెప్తా ఉన్నారు. కానీ వీళ్ళ దగ్గర వీళ్ళ చిత్తశుద్ధి లేదు. చిత్తశుద్ధి ఉంటే కనుక ఇప్పటికైనా కానీ వాళ్ళకు ఒక పెన్షన్ మీద కానివ్వండి, అదేవిధంగా గ్రాడ్యుటీ విషయంలో కూడా తక్షణమే పరిష్కారం చేయాలని చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు సింగరేణి యాజమాన్యం చాలా ఏళ్ల తర్వాత ఈరోజు ఒక స్ట్రక్చర్ మీటింగ్ అనేది పెట్టడం జరిగింది. అది కూడా మరి దీంట్లో ఈరోజు ఈ ఉన్నటువంటి గుర్తింపు కార్మిక సంఘం కానివ్వండి, ప్రాతినిధ్య సంఘం కానివ్వండి, మరి వాటి మీద చొరవ తీసుకొని వెంటనే ఈ సమస్యలను పరిష్కారం చేసి మరి బయటికి రావాలని చెప్పి, లేకపోతే మీరు అక్కడ కూర్చొని ఉండండి, మేము జేఏసీ తరఫున మీకు ఆ సమస్య పరిష్కారం అయ్యేదాకా మేము మీకు మద్దతు ఇస్తామని చెప్పి తెలియజేస్తూ మేము జేఏసీ తరఫున తక్షణమే సింగరేణి యాజమాన్యం కానివ్వండి, ఇటు ప్రభుత్వం కానివ్వండి, వెంటనే ఈ సమస్య పరిష్కారం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సింగరేణి యాజమాన్యము junior mining training, engineering training, తర్వాత ఎంజీటీకి సంబంధించి మేలో మార్చిలో నోటిఫికేషన్ ఇచ్చింది. దానికి సంబంధించి ఎంజీటీలో 139 పోస్టులు, జేఎంఈటీకి సంబంధించి 100 పోస్టులకు గాను నోటిఫికేషన్ ఇచ్చింది. పరీక్షలు కూడా జరిగినాయి, సర్టిఫికెట్ వెరిఫికేషన్ కూడా జరుగుతూ ఉన్నది. కానీ ఈ ఎంజీటీ రాసిన వాళ్ళు జేఎంఈటీ రాసిండ్రు, జేఎంఈటీ రాసిన వాళ్ళు ఎంజీటీ రాసిండ్రు. దీని వలన ఎంజీటీ రాసిన వాళ్ళు అది ఉన్నతమైనటువంటి హోదా కనుక రేపు దానికే ప్రాధాన్యతనిచ్చి వాళ్ళు దాంట్లో జాయిన్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మెరిట్ వచ్చినటువంటి వాళ్ళు ఈ ఏదైతే జేఎంఈటీ ఉన్నదో మళ్ళా దీంట్లో బ్యాక్లాగ్ పోస్టులు ఏర్పడేటువంటి అవకాశం ఉన్నది. కనుక ఇది అట్లా జరగకుండా బ్యాక్లాగ్ కాకుండా ఎవరైతే దీంట్లో మెరిట్ వచ్చిందో జేఎంఈటీలా ఎంజీటీలకు పోయిన తర్వాత ఏర్పడ్డటువంటి బ్యాక్లాగ్లా ఈ జేఎంఈటీ రాసిన దాంట్లో మెరిట్కు దగ్గర ఉన్నారో వాళ్ళతోటి వాటిని భర్తీ చేయాలని చెప్పి మేము సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా మొన్న ఇచ్చినటువంటి గ్రూప్ 4కు సంబంధించినటువంటి ఏదైతే ఉందో దాంట్లో కూడా ముఖ్యమంత్రి గారు ప్రకటించిండ్రు, అక్కడ బ్యాక్లాగ్ పోస్టులు లేకుండా వాటిని మెరిట్ వచ్చిన వాళ్ళతోటి భర్తీ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రకటించింది. అటువంటి విషయము మన కళ్ళ ముందు ఉన్నది. కాబట్టి సింగరేణి యాజమాన్యం కూడా మళ్ళా మళ్ళా బ్యాక్లాగ్ ఏర్పడేటట్టు చేసి మళ్ళా నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళీ ఎగ్జామ్స్ పెట్టి మళ్ళీ సర్టిఫికెట్ వెరిఫికేషన్ పెట్టి ఇటు అభ్యర్థులకు కానీ సింగరేణి యాజమాన్యానికి కానీ భారమే గనక సింగరేణి యాజమాన్యం ఈరోజు స్ట్రక్చర్ సమావేశం జరుగుతూ ఉన్నది కొత్తగూడెంలో. కనుక ఈ గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు ఏఐటీయూసీ కానీ ఐఎన్టీయూసీ కానీ వాళ్ళే గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలుగా ఉన్నారు కనుక ఈరోజు జరిగే స్ట్రక్చర్ మీటింగ్లో ఈ ఎంజీటీకి సంబంధించి జేఎంఈటీకి సంబంధించినటువంటి బ్యాక్లాగ్ పోస్టులు ఏర్పడకుండా భర్తీ చేయాలని చెప్పి సిఎండ్ఎండి గారితోటి తర్వాత డైరెక్టర్లతోటి వీళ్ళు చర్చించి ఆ రకంగా బ్యాక్లాగ్ జరగకుండా చూడడానికి డిమాండ్ చేయాలి, యాజమాన్యాన్ని అడగాలి అని చెప్పి మేము ఈ గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలను కూడా మేము కోరుతా ఉన్నాము. అదే రకంగా సింగరేణి యాజమాన్యం కూడా ఇటువంటి మళ్ళా మళ్ళా నోటిఫికేషన్లు ఇవ్వకుండా చాలామంది ఆశతోటి రాసినటువంటి వాళ్ళు ఉన్నారు. బ్యాక్లాగ్ పోతే మళ్ళా దానికి నోటిఫికేషను మళ్ళా ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తకుండా సింగరేణి యాజమాన్యము వెంటనే సత్వరమే చర్యలు తీసుకొని ఈ బ్యాక్లాగ్ ఏర్పడకుండా జేఎంటీల మెరిట్ వచ్చిన వాళ్లకు అవకాశం ఇవ్వాలి. దీని ద్వారా దాదాపు ఒక 30-40 పోస్టులు బ్యాక్లాగ్ ఏర్పడేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది కనుక అటువంటి జరగకుండా సింగరేణి యాజమాన్యము సత్వరమే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
గత మే మాసంలో ఉద్యోగాలకు సంబంధించి జిఎంటీ ఎగ్జామ్స్ నిర్వహించడం జరిగింది. ఇందులో ఏదైతే బ్యాక్లాగ్ పోస్టులు అంటే మెరిట్ వచ్చిన వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు, నెక్స్ట్ వచ్చే వాళ్లకు బ్యాక్లాగ్ పోస్టులు ఇచ్చే విధంగా సింగరేణి యాజమాన్యం చేస్తున్నది. అలాంటి బ్యాక్లాగ్ పోస్టులు కాకుండా ఈ మెరిట్ తర్వాత వచ్చిన వాళ్ళకే సింగరేణిలో ఉద్యోగ అవకాశాలు కల్పించవలసిందిగా జేఏసీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.